Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కలల గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. మరి అపవిత్రమైన కలలు వస్తే మరి దాని భావం ఏంటి, ఏం చేయాలి అని చెప్పుకునే ముందు అసలు కలలు ఎలా వస్తాయి అని మరి మనం తెలుసుకుందాం. మొదటిగా కలలు అనేవి దేవుడిస్తాడు కలలు. రెండవదిగా కలలు మరి సాతాను ద్వారా కూడా కలలు వస్తాయి. మూడవది చూస్తే మరి సహజ సిద్ధంగా కూడా కొన్ని కలలు వస్తాయి. అంటే పనులు ఎక్కువ అవడం వల్ల కానీ, మరి ఎక్కువగా ఆలోచించడం వల్ల కానీ అట్లా కూడా కలలు వచ్చే అవకాశం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆదికాండంలో చూసినట్లయితే నలభై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, అందుకు యోసేపు ఫరో కన్న కల ఒక్కటే, దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు తెలియజేసెను. ఫరోకు కల వచ్చింది అంటే ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది అని. మరి ఆ కరువు ఏం ఏం చేస్తుంది, ఏడు సంవత్సరాలు మరి ముందు పంటలు పండుతాయని, ఈ జరగబోయే విషయాలు గురించి ఫరోకు కల వచ్చినప్పుడు దాని భావం తెలుసుకోలేకపోతాడు. కానీ యోసేపు వచ్చి ఆ కల చెప్పినప్పుడు, భావాన్ని చెప్పినప్పుడు ఏమంటున్నాడంటే దేవుడే దీన్ని నీకు తెలియపరిచాడు. అంటే కల ద్వారా ఫరోతో మాట్లాడాడు. అంటే మీరు అనొచ్చు అప్పుడు మరి మరి అప్పుడు బైబిల్ గ్రంథం లేదు కదా, మరి వాక్యం ద్వారా మాట్లాడడానికి, అందుకే కళ ద్వారా మాట్లాడాడు. మరి ఈ రోజుల్లో కళ అవసరం లేదని మరి భావించవచ్చు. అయితే ఎవరి అభిప్రాయం వాళ్ళది. కొంతమంది అయితే కళలు ఫాలో అవుతూ ఉంటారు. అయితే మరి అప్పుడు బైబిల్ గ్రంథం లేదు కాబట్టి కళ ద్వారా మాట్లాడి, అందులో వాళ్ళు అన్ని రాజులు కాబట్టి కొంతమంది దేవుని బిడ్డలు కూడా కళలు వచ్చాయి. అయితే ఇప్పుడు కళల ద్వారా మాట్లాడతాడనడానికి మనకున్న ఎవిడెన్స్ ఏంటంటే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. అంటే పరిశుద్ధాత్మ నింపుదల వచ్చినప్పుడు, ఆత్మను కుమ్మరించినప్పుడు మనుషులందరి మీద ఏం జరుగుతుందంటే ప్రవచిస్తారు, మరి దర్శనాలు కంటారు, దర్శనాలు చూస్తారు, కలలు కూడా కంటారు. అది పరిశుద్ధాత్మ కుమ్మరింపు వచ్చినప్పుడు జరిగే కార్యం అది. కాబట్టి కలలు లేవు అనడానికి మరి అవకాశం లేదు. స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అంత్య దినాలంటే ఇవి అంత్య దినాలు. పరిశుద్ధాత్మ కుమ్మరింపబడుతున్నాడు అంటే మన మీద కుమ్మరింపబడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా కలల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. అది బిబ్లికల్ ఎవిడెన్స్ అన్నమాట. రెండవదిగా చూస్తే సాతాను ద్వారా కూడా కలలు వస్తాయి. యూదా పత్రిక యూదాపత్రిక మరి ఎనిమిదవ వచనం, అటువలనే వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు. ఎవరంటే వీళ్ళు అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, మరి సత్య సంబంధులు కాని వాళ్ళు అనమాట. అంత్యక్రీస్తు యొక్క మరి అనుచరులు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే కలలు కంటూ తమను తాము అపవిత్రపరుచుకుంటారు. అంటే ఈ కలలు ఎవరి ద్వారా అంటే నాకు ఈ కల రావాలి అనగానే మనిషికి కల రాదు కదా, దానంతట అదే వస్తుంది. అంటే వీళ్ళు కలలు కంటూ అపవిత్రపరుచుకుంటున్నారంటే అది పగటి కళ అయినా కావచ్చు, అంటే మెలకుగా ఉండి కూడా కలగంటూ మరి అపవిత్రపరచుకోవచ్చు, లేదా సాతాను వాళ్ళని ఆ కలల ద్వారా అపవిత్రపరుస్తున్నప్పుడు దాన్ని వాళ్ళు అంగీకరిస్తారనమాట. ఆ సాతానుతో వాళ్ళు ఏకీభవిస్తూ ఉంటారు. సాతాను కూడా మరి వాళ్ళని ఆ కలలు మరి ఎట్లాగొస్తున్నాయంటే ఆ సాతాను వాళ్ళకి ఆ కలలు కలిగిస్తున్నాడు. దాని ద్వారా వాళ్ళు తమను తాము అపవిత్రపరుచుకుంటున్నారు. అది రెండవ కారణం. మూడవది చూస్తే ప్రసంగి గ్రంథం. ప్రసంగి గ్రంథంలో మనం చూస్తే మరి విస్తారమైన పనిపాటుల వలన స్వప్నము కలుగునని రాయబడి ఉంటుంది. విస్తారమైన పనిపాటుల వలన, మరి రిఫరెన్సెస్ అయితే నాకు గుర్తులేదు, కానీ అది ప్రసంగి గ్రంథంలో ఉందన్నమాట. విస్తారమైన పనిపాటుల వలన స్వప్నాలు వస్తాయి. అది సహజ సిద్ధంగా వచ్చే కలలు అవి. అయితే కల వచ్చినప్పుడు మనం ఈజీగా గుర్తుపట్టగలగాలి, ఇది దేవుని వలన వచ్చిందా, ఇది సాతాను వల్ల వచ్చిందా, లేకపోతే లేకపోతే ఇది నాకు న్యాచురల్గా వచ్చిందా కల. అంటే బ్రెయిన్లో కూడా కొన్ని మార్పులు అలాగ జరుగుతూ ఉంటాయి అన్నమాట. నిద్రపోయేటప్పుడు బ్రెయిన్ కూడా కొంత రిలాక్స్ అవుతూ ఉంటుంది, కొంత సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు ఏంటంటో మరి మనకి మరి కళల ద్వారాగా ఆలోచనలన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి కళ వచ్చిందనగానే దేవుడే ఇచ్చాడు అనుకోకూడదు, కళ రాగానే అది సాతానే ఇచ్చాడు అనుకోకూడదు, కళ రాగానే అది సహజ సిద్ధంగా వచ్చిందని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు కళ ఇచ్చినప్పుడు దానికి ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంటుంది. దాన్ని తెలుసుకోవడం ద్వారా జరగబోయేటువంటి విషయాలు తెలుసుకొని మరి ముందుకెళ్ళగలుగుతారనమాట. సాతానికి అవకాశం లేకుండా మరి తెలుసుకొని మరి జరగబోయేదాన్ని తెలుసుకొని జరగబోయే ఆపద తప్పించుకోవచ్చు, రాబోయే బ్లెస్సింగ్ని పొందుకోవచ్చు. అట్లా కళల ద్వారా కొన్ని ఉపయోగాలు ఉంటాయి.
కాబట్టి దేవుడిచ్చే కళను నిర్లక్ష్యం చేయకూడదు. సాతాను కలలు రాగానే ఇది సాతాను దేలని వదిలేస్తే కొన్ని దేవుడిచ్చే కలలు కూడా మిస్ అవ్వచ్చు. అన్నీ దేవుడిచ్చిన కలలే అనుకుంటే సాతాను సులువుగా చక్కగా సైడ్ ట్రాక్లో తీసుకెళ్ళిపోతాడనమాట. ఇది దేవుడిచ్చిందే అనుకుని దాన్ని ఫాలో అయితే ఏమవుతుంది? సాతాన్ని ఫాలో అయినట్టే కదా. అన్నీ న్యాచురల్గా వచ్చినాయిలే అనుకు అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. న్యాచురల్గా వచ్చినాయి ఏంటో కూడా తెలుసుకోవాలి. దాని అదేం మనకి ఏం అర్థం కాదు, అందులో పెద్ద మీనింగ్ ఉందని అనిపించదు, మనకే అర్థమైపోద్ది. అయితే దేవుడిచ్చిన కళ అర్థమైపోద్ది. సాతాను సాతాను నుంచి వచ్చే కళలు మటుకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి. దేవుడిచ్చిన కళ అలాగే కనబడతా ఉంటాయి. కాబట్టి మనం తెలుసుకోగలగాలన్నమాట. మరి ఒక ఆమె అయితే నాకు దర్శనం కనపడింది అని చెప్పింది నాతో. ఆ దర్శనంలో ఆ కళ దర్శనము మరి వేరే విశ్వాసుల గురించి దేవుడు చూపించాడంట. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, వాళ్ళు పైకి బాగా కనబడుతున్నారు కానీ వాళ్ళ జీవితం బాగోలేదని చూపించాడంట. అది ఆమె వర్ణించ వర్ణించే విధానం, ఆమె చెప్తున్నది చూస్తుంటే దేవుడు అలాగ చూపిస్తాడా మన కళ్ళకి? మన కళ్ళను అపవిత్రపరుస్తాడా? మన ఆత్మనేత్రాలని చేయడు. ఒకవేళ ఇతరుల గురించి మరి చెప్పాలి, నిజంగా వీళ్ళు బాధ్యత కలిగిన వాళ్ళు, ప్రేమ కలిగిన విశ్వాసులు అనుకున్న వాళ్ళకే చెప్తాడు. చెప్పాలి అనుకున్నా కూడా మంచి ఒక డీసెంట్ వేలో ఉంటుంది అది కూడా. అది ఎంత భయంకరమైన పాపమైనా ఎటువంటి స్థితి అయినా సరే మనకి మన ఆత్మీయత దెబ్బతినకుండా, మన పరిశుద్ధత దెబ్బతినకుండా చూపిస్తాడు. కనబడ్డాయన్నీ కూడా దేవుడే చూపించాడు, వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అనడం అనేది కరెక్ట్ కాదనమాట. కాబట్టి దేవుడిచ్చింది ఏంటో సాతాని నుంచి వచ్చింది ఏంటో తెలుసుకొని ముందుకెళ్ళటం మంచిది. అయితే ఈరోజు మరి అపవిత్రమైన కలలు వస్తే దాన్ని ఎలా తీసుకోవాలి ఇప్పుడు చెప్పుకున్నాం. దేవుడు ఒకవేళ ఏదైనా చూపించాలనుకున్నా ఏదైనా మంచిగా ఉంటుంది. అపవిత్ర కలలు దేవుడు ఇవ్వడు. అపవిత్రమైన కలలు వస్తే అది మరి సాతాన్ ద్వారా వస్తాయి. రెండవది నీ ఆలోచనల ద్వారా కూడా అలాంటి కలలు రావచ్చు న్యాచురల్గా. అంటే నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో అది కలలో రావచ్చు, లేదా సాతాను బలవంతంగా అది ఇంజెక్ట్ చేయొచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నాలో ఈ అపవిత్రత ఉందా అనేది క్వశ్చన్ అనేది అరైజ్ అవుతుంది. అంటే చాలామంది మరి ఈ విషయాలను షేర్ చేసుకున్నారు. ఇలాంటి కలలు ఎందుకు వస్తున్నాయి? మనం విశ్వాసులం, మనం పరిశుద్ధులం, మనం దేవుని విధానంలో నడుస్తున్న వాళ్ళం, ఇలాంటి కలలు ఎందుకు వస్తున్నాయి? అయితే సాతాను మోసం చేయడానికి ఆ కల రప్పించవచ్చు. అయితే అసలు ఆ కల నిజంగా నాలో ఏదైనా లోపం ఉందా, లేకపోతే సాతాను మోసపూరితంగా పెట్టాడా, ఎలా తెలుసుకోవాలి అనేది ఆలోచిస్తే ఒక రిఫరెన్స్ మనం చదివినట్లయితే స్పష్టంగా అర్థమవుతుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధులుగా ఉన్నారా లేదా ఎలా తెలుస్తుంది అంటే ప్రవర్తన. ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన పరిశుద్ధంగా ఉంటే అతడు అంతరంగంలో కూడా పరిశుద్ధుడే. అతడు అంతరంగంలో పరిశుద్ధుడు కాకపోతే, ఏదైనా అపవిత్రత ఉంటే, అపవిత్రమైన ఆలోచన ఉంటే అతని ప్రవర్తనలో అది బయటపడుతుంది. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే మీ ప్రవర్తన బాగుండాలి, మీ ప్రవర్తనలో మీరు పరిశుద్ధులై ఉండాలి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా ఎలాగుండాలంటే ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలన్నాడు. అంటే ప్రవర్తన బాగుంటే ఆ మనిషి బాగున్నట్టే, అతనిలో ఏ ఒక్క లోపం లేదు, ఏ అపవిత్రత లేదు. అదే యోహాను రాసిన పత్రికలో కూడా అంటూ ఉంటాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవయో వచనం, దేవుడు మన హృదయముల కంటే హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయం ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరుచుకుందాం. ప్రియులారా, మన హృదయం మన ఎదుట దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గలవారమైందు. హృదయం గనక నీకేం చెప్పట్లేదు అనుకోండి, అంటే నీలో ఈ పాపం ఉంది, లోపం ఉంది, ఇది ఉంది, నీ మనస్సాక్షి మంచిగా ఉంది, నీ కల్మషం లేకుండా ఉంది అంటే నీ హృదయం కూడా నీకు ఏం చె మరి నేరారోపణ చేయట్లా నీ మీద, నువ్వు బాగున్నావు, మన పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నావు, పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉన్నావు అని చెప్తూ ఉందనుకోండి, అప్పుడు నీలో ఏ యొక్క అపవిత్రత లేనట్టు. నీ ప్రవర్తనలో కూడా ఏది లోపం లేకపోతే నువ్వు పరిశుద్ధంగా ఉన్నట్టు. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్లో కూడా ఒక అపవిత్రమైన కల వస్తే అది ఖచ్చితంగా సాతాను నుంచి వచ్చిన కల. ఒకవేళ నీ హృదయం నీ మీద దోషారోపణ చేస్తూ, నీ మనసు నీ మీద దోషారోపణ చేస్తూ, ఇదిగో నీలో అపవిత్రత ఉంది శుద్ధి చేసుకో అని చెప్తూ ఉన్నప్పుడు కల వచ్చిందనుకోండి, అంటే అది నీ మనసులో నుంచి వచ్చింది, నీ ఆలోచనలో నుంచి వచ్చింది, మరి అది నీలో నుంచే వచ్చిందనమాట. నీ ప్రవర్తన అనేది ఒక మరి ఇక్కడ ఒక గుర్తు అనమాట, ఒక డిటెక్టర్ లాంటిది. నీ హృదయం, నీ మనస్సు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది హృదయాన్ని పరిశోధిస్తుందంట. కాబట్టి నీ మనసే నిన్ను శోధిస్తుంది చక్కగా. నీ మనసే ఒక అద్దంలాగా పనిచేస్తుంది, నీకు అంతా చూపిస్తుంది, ఒక లైట్ లాగా పనిచేస్తుంది. నీ హృదయంలో ఏ ఏ ఆలోచనలు ఉన్నాయి, ఏది కరెక్టు ఏది తప్పు అవన్నీ కూడా నీ హృదయమే, హృదయంలోని ధర్మశాస్త్రం లిఖింపబడి ఉందంట. కాబట్టి నీ హృదయమే నీకు చెప్తుంది. నువ్వు అందులో మరి మరి చక్కగా ఉన్నట్లయితే, ఫ్రెష్గా ఏ అరమరిక లేకుండా నీ హృదయము నీ మీద దోషారోపణ చేయకుండా ఉన్నట్లయితే మరి ఆ కళ మరి సాతాను నుంచి వచ్చిన కళ. నీ ప్రవర్తన బాగోలేకుండా నీ మనసు కూడా నీ మీద నేరారోపణ చేస్తూ అపవిత్రమైన కళ వస్తే అది నిజంగా నీలో మరి ఏదో మరి అపవిత్రత ఉందని నీకే అర్థమవుతుంది. అప్పుడు సరిదిద్దుకోవాలి, అప్పుడు చింతించాలి, అప్పుడు బాధపడాలి. ఇదిగో నేను దీన్ని కరెక్ట్ చేయాలని, దీన్ని నేను కరెక్ట్ చేసుకోవాలి, నేను బాగుండాలి, నేను యేసయ్య రక్తాన్ని వేడుకోవాలి, నేను పరిశుద్ధపరచబడాలి. అట్లా కాకుండా నువ్వు అంతా బాగుండి కూడా వస్తే సాతాను మోసపూరితంగా ఆ కళను నీలోకి ఇంజెక్ట్ చేస్తున్నాడు కాబట్టి దాన్ని నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని బట్టి దేవుడు నీకు తీర్పు తీర్చడు. దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది కాబట్టి ఈ విధంగా మరి ఏది మరి అపవిత్రమైన కల మరి నీ నిన్ను ఎలాగా మరి ఒకవేళ ఒక్కోసారి కల కలవరపరుస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఏ విధంగా చెక్ చేసుకున్నప్పుడు నీలో ఏ దోషం లేదు, ఏ ఏ పాపం లేదని నీ హృదయమే నీకు చెప్పినప్పుడు దానిని కేర్ చేయాల్సిన అవసరం లేదు. దానిని ఇంకా సాతాన్ని గద్దించాలి, ఇలాంటి మోసాలు చేయొద్దని, ఇలాంటి కలలు తేకూడదని సాతానికి ఆజ్ఞాపించాలన్నమాట. నిర్లక్ష్య పెట్టి దానిని మరి కేర్ చేయకుండా ముందుకెళ్ళిపోవచ్చు. మరి అటువంటి కృప మరి ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఈ యొక్క మెసేజ్ మీకు యూస్ఫుల్గా ఉందని, మరి సంఘానికి క్షేమాభివృద్ధికరంగా ఈ మెసేజ్ ఉండాలని చెప్తూ ఉన్నానన్నమాట. ప్రభు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.